హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా?
కారం అయితే తెల్లన్నం పెడితే వద్దు, కారం అన్నం కావాలంటే.
ఈరోజు నేను ఒకటి అడుగుతాను, మీరు ఖచ్చితంగా దానికి కామెంట్లో రిప్లై ఇవ్వండి. ఏమడుగుదాం అనుకున్నాను, మనం సాయంత్రం 8 గంటలకి వ్లాగ్ అనేది పోస్ట్ చేస్తున్నాం. అది ఎన్నింటికి మీకు నోటిఫికేషన్ వస్తుందో చెప్పండి కొద్దిగా, సరేనా? చాలామంది నేను కామెంట్లు పెట్టారు రావట్లేదన్నా అనేసి. ఈరోజు కొంచెం లేట్గా లేసాం అనమాట అందరం, ఎందుకంటే అత్తమ్మ ఉంది కదా. సో మనకు పొద్దున్నే లేచి పొడిచే పనులే ఉండవు. అదే అత్తమ్మ లేకపోతే పొద్దున్నే లెగవాలి, పెన్షన్ రెడీ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. అందుకోసమని ఈ 2 రోజులు కొంచెం లేట్గా లేసాము. ఈరోజు వీడియో ఏంటి అంటే ఇంట్లో ఏమేమి వర్క్ జరిగింది ఏంటి అన్నది అత్తమ్మకి చూపించబోతున్నాం అనమాట. చూసిన తర్వాత అత్తమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో అది కొద్దిగా మనం క్యాప్చర్ చేద్దాము. ఏ బావా, వచ్చిన కాడ నుంచి ఎక్కడ దాకా వచ్చిందమ్మా అని అంటుంది. వెళ్దాం ఉండమ్మా, ఒకేసారి వీడియో కూడా తీస్తాము, అప్పుడు నీ ఫీలింగ్ ఏంటో బయటపడిద్ది, ఆగుమా అని చెప్పేసి ఆపుకుంటూ వస్తున్నాము.
ఆగంటే 2 రోజుల నుంచి అలా ఆపుతున్నాం.
ఇంకా ఆ సమయం రానే వచ్చేసింది అనమాట. అత్తమ్మతో పాటు మీరు కూడా ఓవరాల్గా అసలు వర్క్ ఎంతవరకు ఫినిష్ అయింది ఏంటి అన్నది చూడండి. చేద్దాం
మా అమ్మ నా కోసం రోటి పచ్చడి చేసింది
పొద్దున్నే, అది కూడా ఏం షూట్ చేయలేదు. అవకాశం వచ్చినప్పుడు కొద్దిగా రెస్ట్ తీసుకోవాలి అన్నట్టుగా అయిపోయింది మా పరిస్థితి. ఏ బావా, 24 గంటలు తిరిగి గడియారంలాగా అయిపోయింది.
అంతే. ఏమైందమ్మా చెప్పు.
ఏమద్దులే.
మన దగ్గర బెంగళూరు నుంచి ఒక హాస్టల్ అమ్మాయి పార్సిల్ బుక్ చేసుకుందండి. న్యూ ఇయర్కి టాప్స్ వస్తాయని బుక్ చేసుకుంటే అవి ఎప్పుడో డెలివరీ అయిపోయాయి. అంటే హాస్టల్ బయట ఏదో మెయిల్ బాక్స్ ఉంటుందంట, బాక్స్లో వేశారు. ఈ అమ్మాయికి కాల్ చేయలేదు డెలివరీ బాయ్ వాళ్ళు.
వెళ్తావా?
మరి కాల్ చేశారు, కలవలేదు, చేయలేదో తెలీదు. ఇంకా వెయిట్ చేస్తూ ఉంది, న్యూ ఇయర్కి రాలేదు, ఇంకా వెయిట్ చేస్తుంది, ఇంకా రాలేదు. నన్ను అడిగింది, ట్రాక్ చేశాను, డెలివరీ అని చూపిస్తుందమ్మా అంటే అవునక్క డెలివరీ అని చూపిస్తుంది, బట్ నేను తీసుకోలేదు, నాకు రాలేదు అంటే హాస్టల్ అంటున్నారు కదా, మీ వార్డెన్ వాళ్ళు ఎవరైనా తీసుకున్నారేమో అంటే ఫ్రంట్ ఆఫీస్లో కనుక్కుందంట, ఎవరు తీసుకోలేదన్నారంట.
సర్లే బయటికి వెళ్ళొద్దాం, నీకేమేమి బట్టలు కావాలి మంచిగా మళ్ళీ 4 జతలు బయటికి
తర్వాత మెయిల్ బాక్స్లో వెళ్ళి చెక్ చేస్తే అందులో ఉన్నాయంట. తీసుకొని వచ్చేసాయాక నాకు చెప్పలేదు, కాల్ కూడా రాలేదు, నాకు తెలియదు అసలు ఇందులో ఉన్న విషయం కూడా. పండగకి అదే న్యూ ఇయర్కి పెట్టుకున్నాను, వేసుకోలేకపోయాను, బట్ క్వాలిటీ బాగుంది అది ఇదంటే రివ్యూ ఇచ్చేసింది. పొద్దున్న నేను లేచిన దగ్గర నుంచి హాస్టల్ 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 అని వింటూనే ఉంది మా ప్రిన్స్ అమ్మ. ఎందుకు అనిపించిందో ఏంటో, ఏంటి నన్ను హాస్టల్లో వేస్తున్నారా, నేను లేచిన దగ్గర నుంచి హాస్టల్ హాస్టల్ అంటున్నారని చెప్పేసి ఆయన అడుగుతుంది, నన్ను అడుగుతుంది.
ఏడుతుంది, ఎందుకు ఏడుతున్నామంటే నన్ను హాస్టల్ వేసా.
ఎవరన్నారు ఇడ్లీ తినకపోతే హాస్టల్ పంపిస్తామని? నువ్వే ఊహించేసుకున్నావు. సరే సరే, భలే ఉంది గమ్మత్తు.
సర్లే వెళ్ళు, మంచి 4 జతలు బట్టలు తీసుకుంటారు,
అది ట్రంక్ పెట్టి తెచ్చినావానే?
ట్రంక్ పెట్టి
అదే ఇనుపది బాక్స్ బట్టలు పెట్టడానికి హాస్టల్ది.
బట్టలు పెడతాను దానికి హాస్టల్కి వెళ్ళేటప్పుడు.
Hi friends, welcome back to my channel. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా ఇంటి పని ఎంతవరకు వచ్చిందో మా అమ్మకు చూపిస్తున్నాను. అలాగే ఎంతవరకు కంప్లీట్ అయ్యింది అనేది ఒక 4 రోజుల నుంచి వెళ్ళి అప్డేట్ మీకు కూడా ఇవ్వలేదు కాబట్టి మీకు కూడా చెప్పినట్టుగా ఉంటుంది. సో అమ్మ ఇదమ్మా ముగ్గేసావు కదా, రోజు చూసావు కదా ఏదైతే ప్లేస్ టైల్స్ అయితే ఇవి ఏం చేసావు ఇది కూడా చూసేసావు. గేట్లు, ఇదిగో లైట్లు, గేట్ లైట్లకి లైటింగ్ వచ్చిన తర్వాత చూడలేదు అంటే గేట్ లైట్ చూడు బాగుందా? ఇది మెయిన్ లైట్, అది బాత్రూమ్, బట్టలు ఉతుక్కుంటున్నాం, వాషింగ్ మిషన్ పెట్టిన, ఇది నీ మనవరాలు సెలెక్ట్ చేసిన హ్యాండ్ బేషన్. ఇప్పుడు లోపల చూపించేస్తాను. అమ్మా కుడికాలు పెట్టిరా, నువ్వు బిత్తిరి బిత్తిరి చెప్పులు చూడకు, మంచిగా చూడు.
మంచిగా
చూసినావా లైటింగ్ చూసినావా? నేను స్విచ్లు వేసిన,
బాగుంది. కలర్ కలర్
కలర్ కలర్ బాగుందంట. మా అమ్మకి ఇప్పుడు ఏమమ్మో ఇప్పుడు మా బుజ్జి చూపిస్తాను, నేను ఎట్లా రియాక్ట్ అవ్వాలి, ఏమనాలి, ఐదులో ఉంది, అర్థమవుతుంది నాకు.
ఏమనాలి ఏమనకూడదు, ఏమనొచ్చు ఏమనకూడదు అసలు.
ఏం లేవు, ఉట్టిగా చూపిస్తాను, నువ్వు చూడు, ఫ్రీగా ఉండు, ఓకేనా?
అంటే మీరు వచ్చినప్పుడు పని ఏం జరగలేదు అంటే ఏం పని జరిగింది ఏంటి అన్నది ఒకసారి చూపించేద్దాం.
చెక్క పని అయితే ఇది నువ్వు చూసినావా? చెక్క పని జరిగింది ఇప్పుడేగా చూడడం. సో చెక్క పని ఇది, తలుపులన్నీ ఇట్లా వస్తాయి. ఇక గిన్నెలు తోమినా తోమలేదా అన్ని అల్లేసేయచ్చు, మూతలు పెట్టేయచ్చు అనమాట. అవి పాసిపోని మురిగిపోని
అంట్లు అంట్లు కూడా తీసుకోబట్టి ఆడ పెట్టచ్చు.
అదే నేను చెప్పేది, తోమినా తోమలేదా అనవసరం, ఇంకా అలా పోయి అలా పెట్టేస్తా అంతే.
అంతే.
గప్చుప్ సాంబార్ బుడ్డి.
అందుకని తలుపులు పెట్టించేసిన, సరేనా? జస్ట్ జోక్ అండి. ఇదేమో నీ మనవరాలు ఇక్కడ కూర్చొని అమ్మా టిఫిన్ వేయండి, అక్కడ టిఫిన్ చేసి వేడి వేడి చేసి ఇక్కడ కూర్చొని తింటారు. దానికోసం ఈ టేబుల్, ఫ్రిడ్జ్ అక్కడ వస్తుంది. ఇదేమో గిన్నెలు తోమే మిషన్ ఉంది, కొనుక్కుంటే నువ్వు కొనిస్తే ఇక్కడ వస్తుంది, లేకపోతే లేదు.
సరే.
ఒకటి అన్నాలే. ఇంకా ఇక్కడైతే పొయ్యి, ఇవన్నీ అద్దాలతో వస్తాయి డోర్లు, అయ్యేం చెక్కతో వచ్చినాయి కదా. ఇక్కడ అద్దం వచ్చేసి చుట్టూ చెక్క వస్తుంది అనమాట. మన ఇంట్లో కిటికీలకు వస్తుంది కదా, అట్లా వస్తుంది. సో బాగుంటుంది. అవి కూడా వస్తాయి, అయిపోతే బాగుండు, కానీ అవి రాలేదు. ఇంకో తలుపులు, కిటికీలు వస్తాయి. ఇట్లా 2 కిటికీలు వస్తాయి. వద్దంటే ఒక కిటికీ ఓపెన్ చేసిన దోమలు పురుగులు అవి రాకుండా ఉండడం కోసం ఈ నెట్ది మస్కిటోస్ది, అదే దోమలది తెరలాగా ఉంటుంది కదా, అది ఆన్ చేసిన అది పెట్టుకున్నాం అనుకో, అప్పుడు మనకు వెలుతురు ఉంటుంది, దోమలు గీమలు లోపలికి రావు. అటు కూడా అట్లా పెట్టుకోవచ్చు, మంచిగా చల్లగా బయట లోపలికి బయటికి వెళ్తుంది. షింక్ చిన్నగా ఉందా పెద్దగా ఉందా చెప్పే?
పెద్దగా ఉంది, మంచిగానే ఉంది. పెద్దగా లేదు, చిన్నగా లేదు, మీడియంగా ఉందమ్మా.
పెద్దగానే, పెద్దగా లేదు చిన్న లేదు, మీడియం ఉంది.
చిన్నగా లేదు, మీడియంగా ఉంది.
అవును అవును.
మరి ఇంకా అటువైపు ఏం ఫెసిలిటీస్ ఉన్నాయో కూడా చెప్పు.
ఇంకేముంది, ఇక్కడ పొయ్యి వస్తుంది. ఇక్కడ పోయేది పొగ పోయేది చిమ్ని కొనుక్కుంటారు.
గాలి ఫ్యాను, పొగ ఫ్యాన్ వచ్చిందనరా, పొగ ఫ్యాన్ వచ్చిందంటే అక్కడ.
ఇవేమో ఇక్కడ బాస్కెట్లు అంటారు వాళ్ళు, ప్లేట్లు అవి పెట్టుకోవడానికి, చిన్న చిన్న గరిటెలు గిన్నెలు పెట్టుకోవడానికి ఇక్కడ వస్తాయి అన్నమాట.
ఇప్పుడు అంటే మనం గోడ కొడతాం కదా స్టీల్ది స్టాండ్, ఆ స్టాండ్ కూడా తలుపులో పెట్టేయటమే కనపడకుండా, అంతే.
స్టాండ్, ఆ స్టాండే నీకు ఇవ్వడమే అన్నమాట.
అందుకోసం ఉందా? అందుకోసం ఇప్పటిదాకా నేను
ఇదిగోండి అంటే ఆ కింద కూడా బాగా ఏదన్నా ఒక డోర్ వచ్చిద్దా,
కిందికి పోయి తీయాలి.
ఏదన్నా డోర్ వస్తే ఇదిగోండి అంటే ఇవన్నీ ఇలా డోర్లేనమాట.
హ్యాండిల్ పెట్టలేదు ఇంకా, పెడతారు.
ఇదిగో ఇంకా అవన్నీ సామాన్లు అవి పెట్టడమే అనమాట. అందులో మన ఇంట్లో ఉండే పళ్ళేలు అలా వేసినా కానీ స్లోగా వెళ్ళి, దాని అర్థం ఏంటంటే అరే ఆత్రం ఎందుకురా అంత కంగారు కంగారు చేస్తావు, నిదానంగా వెయ్యని అయ్యి వెళ్ళి నిదానంగా అలా కూర్చుంటే ఏ బావా.
ఇట్లా వేసినా కూడా అవి నిదానంగా పోయి స్లోగా అయ్యి క్లోజ్ అవుతాయి. టపా టపా పడడం అట్లా ఉండదు.
అది ఆ పైన అదంతా గలీజ్గా ఉంది కదండి, అదంతా స్టిక్కర్ అనమాట, తీస్తే వచ్చేసిద్ది.
అది ఇంకా స్టిక్కర్ తీస్తే
అదిగోండి అక్కడ స్టిక్కర్ కనపడుతుంది.
తర్వాత నీట్గా అయిద్ది.
ఇప్పుడు
కలర్ ఎట్లుంది మా?
కలర్ బాగుంది.
మంచిగానే ఉందా? సూట్ అయిందా ఈ కిచెన్కి?
అంటే కిచెన్ కదంటే ఇంకా ఏ కలర్లు వేసినా కానీ ఊరికూరికే మరకలు పడతా ఉంటాయి కదా.
మెయిన్ మనకు వీడియోలలో కనపడడం కోసం మంచి కలర్ ఏదైతే కనపడుతుందో అది. ఇక కలర్లు అంటే బొచ్చడు కలర్లు ఉన్నాయి, మనకి ఇష్టమైన పింకులు గ్రీన్లు కానీ అవన్నీ పెట్టుకుంటే ఎబ్బెట్టు ఉంటుంది, బాగోదు.
అప్పుడు మనం అప్పుడప్పుడు జాతరకి వెళ్తాం కదా, ఇంక జాతరలా తయారైంది.
ఇదేమో ఉత్తరంది, ఇదేమో తూర్పుది. రెండు ద్వారాలు ఉండాలిగా, రెండు ద్వారాలు ఇక్కడ. ఇట్లా వస్తే ఇదంతా హాలు. బా చూడమా, ఇది టీవీ యూనిట్ అన్నమాట.
ఈ టీవీ యూనిట్ నేను ఇంకా వీడియో పోస్ట్ చేయాల, ఇప్పుడు ఇది చూపించేయమంటావా?
చూపి
ఇదిగోనంటే ఇది టీవీకి సంబంధించింది అనమాట. అంటే అక్కడ టీవీ వచ్చింది, దగ్గరికి వెళ్ళి చూపివే.
ఇక్కడ టీవీ వస్తుంది. ఇదంతా చెక్కతో చేసింది, మిరియాలలో చేసారు.
డోర్లు ఎట్లా వస్తాయి మరి? అవి
ఇంకా డోర్లు గీర్లు ఏమి ఉండవు వీటికి.
ఏం రావుగా.
ఆహా, దీని పైన టీవీ వస్తుంది, ఇక్కడ గ్లాస్ డోర్లు వస్తాయి.
వీటికి డోర్లే ఉండవు అంటే అక్కడేమో టీవీ వచ్చింది,
గ్లాసే కదా
మధ్యలో చిన్న ముక్క గ్లాస్ వచ్చింది, మొత్తం వుడ్డే వచ్చింది.
ఫుడ్ వచ్చింది. సో అది ఇంకా తలుపులు గిలుపులు ఏమి ఉండవు, ఇట్లనే దీన్నే టీవీ యూనిట్ అంటారు. ఇక్కడ టీవీ పెట్టుకోవడం, దానికి సంబంధించిన షోకేస్ బొమ్మలు ఉంటాయి, బొమ్మలు అవి పెట్టుకోవడానికి, టీవీ రిమోట్లు అవి పెట్టుకోవడానికి ఒక రెండు సరుగులు ఇస్తారు. దాంట్లో రిమోట్లు, దాంట్లో సెటప్ బాక్సులు అవన్నీ ఉంటాయి, బాక్స్ స్పీకర్లు అవన్నీ పెట్టుకోవడానికి ఇదనమాట. సో ఇది టీవీ యూనిట్. ఇది హాలు, ఈ నుంచి ఆడికి హాలు. ఇది వచ్చేసరికి ఇది ఇంకో కొంచెం చిన్నగా అయినట్టుంది కదనే. మళ్ళీ ఇంకా అది సోఫా అట్లా వచ్చింది అనుకో, దివాన్ కట్టు సోఫా అక్కడ దాకా వస్తుంది, ఇది కొంచెమే ఉంటుంది ప్లేస్.
ఇది వచ్చాక మరి ఇదేంటో చెప్పలేదు బావా.
ఏదే ఇది క్రాకరీ యూనిట్ అంటారు మా.
ఇది
ఇదేంటంటే దీనికి గ్లాస్ డోర్లు వస్తాయి పెద్దవి.
అంటే
దీంట్లో ఏంటంటే గాజు సామాన్ పెట్టుకుంటే బయటికి మంచిగా కనపడడానికి. ఇప్పుడు యూట్యూబ్లలో వీడియోస్ చేస్తున్నాను కదా నేను, ఏదన్నా వంట వీడియోలు చేసినప్పుడు బౌల్స్ అవి ఉంటుంది కదా గాజు, అవి డిఫరెంట్గా ఉన్న ఐటమ్స్ తీసుకుందాము, అవి ఇక్కడ పెట్టుకుందాము నీట్గా కనపడతాయి అని చెప్పేసి. ఇది దీంట్లో మాత్రం ఏదైనా మంచిది బొమ్మ, బుద్ధుడు బొమ్మ కానీ అట్లా నీ బొమ్మ వద్దురా, సామాన్లు పెట్టుకోవడానికి.
అంటే నా బొమ్మ అలాగే ఏమన్నా పెట్టుకుంటే
ఇక్కడేమో పిల్లలకి బుక్స్ ఆడుకునే సామాన్లు ఇక్కడ పెట్టుకోవడానికి, ఇక్కడ షెల్ఫ్లు.
రాగానే బ్యాగులు అందులో పెట్టేటట్టుగా.
సో ఇవి బాగుందా?
బాగుంది.
ఈ అంతా కంప్లీట్ అయితే ఇంకా మంచిగా ఉంటుంది. కానీ నువ్వు వచ్చినావు కదా, ఎక్కడ వరకు వచ్చిన పనులు అనేది నీకు తెలియాలని. ఇది బెడ్రూమ్ అమ్మా. ఇలా ఒక మంచం ఒకటి మారిందిగా, ఆ మంచం ఒకటి పడుతుంది, ఎక్స్ట్రా ఏం పట్టవు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ నుంచి ఇక్కడ అడుగు ఒక ప్లేస్ ఉంటుంది నడవడానికి, ఇక్కడ ఒక అడుగు ప్లేస్ ఉంటుంది.
ఉమ్,
ఇంకా తలుపులు తీయడానికి ప్లేస్ ఉంటుంది అని చెప్తే ఇగో ఇవి పెట్టించుకున్నాను అనమాట.
ఉమ్,
ఇవనుకో జరుపుకోవచ్చు, తీసేయచ్చు.
ఉమ్,
సో అట్లా
లాగ్ గట్టిగా లాగ్.
అంత బలం లేదే.
ఉమ్,
ఇంకో ఇది ఇంక బీరువాతోనైతే పని ఉండదు ప్రస్తుతానికి అయితే, తీసుకుపోయి పైన పెట్టేయడం.
ఉమ్,
ఇక్కడ బీరువా పట్టదు, ఈ రూమ్ చిన్నగా ఉంది అట్లా ఆలోచించడానికి కూడా ఏం లేదు. మొత్తం బట్టలు ఇళ్ళనే సరిపోతే బీరువా పై రూమ్లో పెట్టుకున్నాం అనుకో సెట్ అయిపోతుంది. ఇది పెద్దగా ఉంది కదా, అందుకే 3 డోర్లు వచ్చినాయి అనమాట. 2 డోర్లు అంటే బరువు ఎక్కువ అయిపోయింది అని చెప్పి 3 పెట్టారు.
ఉమ్, ఉమ్.
మంచిగా ఉందా డిజైన్ ఇది చెక్కలో?
ఆ, బానే బానే ఉందమ్మా.
ఇంకా పైన అంటావా ఏమైనా మూటలు గీటలు బస్తాలు, అదే వాడిన బట్టలు గిట్టలు ఉంటే పైన పడేసుడు
ఉమ్,
అవి కూడా ఆ డోర్ లాగే ఓపెన్ అవుతాయి. ఒకటి ఓపెన్ చేయ బావ, అందదా?
అందదు.
అదిగోనండి
అది ఇప్పుడు ఇట్లా అందుకే ఇది చేసినా కూడా నిమ్మలంగా పోయి మూసుకుంటుంది అట్లా.
ఉమ్, ఉమ్,
అద్దం గ్రిల్ కూడా పెట్టించినాము.
ఇక్కడ కిటికీ.
ఈ అద్దం ఫిక్స్ చేసిన తర్వాత గ్రిల్ ఫిక్స్ చేయాలండి.
ఉమ్,
ఆ కిటికీలు పెట్టామనగానే సేఫ్టీ ఉండదు, గ్రిల్ పెట్టలేదని ఎన్ని కామెంట్లు చేశారో. కానీ ఇదిగోండి గ్రిల్ కూడా పెట్టాము మేము.
గ్రిల్ లోపల పెట్టాము. బయట పెడితే వాళ్ళు పగలగొట్టినా కానీ మనకు తెలీదు, లోపల పెట్టుకుంటేనే మనకు తెలిసిద్ది అని చెప్పేసి కొంతమంది చెప్పారు. నేనైతే బయట పెట్టిద్దాం, ఒకవేళ ఎవరన్నా రాయి వేసినా కానీ గ్రిల్కి తగిలి ఆగిపోద్ది, అద్దాలు పగలకుండా ఉంటే నేను ఆలోచించాను. లేదు ఏంటి
గ్రిల్ లోపలికే ఉండాలి. అవి అద్దం పగలగొట్టి రిప్ప తీసే టైంలో మనకు కనపడుతుంది కాబట్టి ఎగిరి తన్నొచ్చు అనమాట.
నేననేది ఏంటంటే పిల్లలు ఆడుకుంటూ రాయి వేసినా కానీ గ్రిల్కి తగిలి ఆగిపోయే అవకాశం ఉంటుంది, అద్దం పగలదని నేను అంటున్నా. అది నేను అలా ఆలోచించా, మా వాళ్ళు ఇలా ఆలోచించారు. ఎందుకంటే ఇక్కడ కూడా పెద్ద కిటికీ అంటే
ఆ ఇంట్లోకి ఏదైతే లేదో గాలి, ఇంట్లో గాలి వెలుతురు ఎక్కువ ఉండాలని ఎక్కువ కిటికీలు పెట్టించుకున్నాను.
ఉమ్,
ఇవన్నీ నువ్వు చూసినాయి కానీ ఈ గ్రిల్లులు తలుపులు పెట్టించినా చూడలే. ఇది ఎట్లుంది మా మోడల్?
ఉమ్.
ఈ తలుపులు ఎట్లున్నాయి?
బానే.
ఇదంతా నా సెలక్షన్. ఈ తలుపులే కానీ ఈ కలర్ కానీ, ఎంత బూజులు వచ్చినాయి.
బూజు కూడా ఆమె సెలక్షనే. ఏ రూమ్లో ఎంత బూజు ఉండాలి, ఏ బూజు ఏ స్టైల్.
బల్లులు వచ్చినాయి అనుకోపోతే అసలు ఈ బూజే ఉండదు. బల్లులు కాబట్టి ఇంత బూజు ఉంది. ఈ చెక్క పని అంతా అయిపోయిన తర్వాత మొత్తం దులిపేసి ఊడ్చి మంచిగా కడిగితే శుభ్రం అయిపోతే తర్వాత పెయింట్లు వేపిస్తాయి. ఈ దుమ్ము మీద పెయింట్ వేసేది అనుకో గలీజ్ గలీజ్ అయిపోతుంది.
ఏం చేసుకుంటా కొన్ని కొన్ని తోముకుంటా కొన్ని కొన్ని సర్దుకుంటానే ఉండాలి, ఒక్కసారే కాకుండా.
సదరంగా ఇంట్లోకి వచ్చిన తర్వాతనే అందరూ వచ్చి ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నిమ్మలంగా ఇప్పుడు చదివిన అనుకో మళ్ళీ వాళ్ళంతా వచ్చినప్పుడు మళ్ళీ అంతా అయిపోతుంది.
దీనికి కూడా అంతేనండి పైన తలుపులు.
ఖాళీగా ఉన్నప్పుడే జనాలు వస్తే ఇల్లు ఎట్లుందో కనపడుతుంది, ఫ్రీగా ఉండొచ్చు అట్లా.
మళ్ళా పడవకుండా.
ఇవి బాగున్నాయా?
బాగుంది.
ఇదేమో స్టోరేజ్, ఏమన్నా పనికిరాని వస్తువులు ఉంటే ఇంకా అందులో పెట్టుకోవచ్చు. ఈ నుంచి ఆడ వరకు పైన మంచిగా.
ఉమ్, ఉమ్,
ఇంకా బాత్రూమ్, ఈ బాత్రూమ్ డోర్లు ఇవన్నీ చెక్క పని సగం అయిపోయిన తర్వాత తీసుకొద్దామని చెప్పేసి అవును అవి తీసుకురావాలి.
ఉమ్,
బాత్రూమ్ కూడా చూపించు.
మళ్ళీ నేను వద్దులే, దోమలు బాగున్నాయి ఆడ.
బాత్రూమ్ కూడా ఏం ఫ్యాన్లు ఏంటి?
ఇదంతా సీలింగ్ డిజైన్.
ఉమ్.
ఆ లైట్లు వస్తాయి, సీలింగ్ లైట్లు ఉన్నాయి లోపల. ఇది అది గోల్డ్ లైట్ అట్లా వస్తుంది. మంచిగా ఉందా?
మంచిగా ఉందమ్మా, బాగుంది.
అవును, షురు స్టార్ట్ కరో.
Thank you. పైన పోదాం.
అంటే ఇది సందులో కూడా లైట్ ఉంటుంది, అంటే ఈ సందులో కూడా లైట్ ఉంటుంది.
ఇక అక్కడ బట్టలు ఆరేసుకోవడానికి గ్రిల్ అది పెట్టించుకుందాం అనుకుంటున్నా. పై నుంచి రాడ్లు పెట్టించి అక్కడ ఆరేస్తా.
ఇట్లా
మనం మనిషి పట్టే అంత ఉందిలే సందు, మంచిగా పోవచ్చు.
ఇక్కడ కూడా ఇట్లా ఆ నుంచి ఇక్కడ వరకు కట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఊకే పైకి ఎక్కకుండా.
అక్కడే ఆరేసుకుంటే అయిపోతుంది.
ఈ సందులో కూడా ఆరేసుకోవచ్చు. అంటే ఇది కూడా సందు ఉందిగా.
ఇదేమో మొన్నే తెప్పించిన, పైన ఉంటేనే ప్లేస్ ఎక్కువ ఉంటుంది, ఎక్కడానికి పక్క.
అదే నేను అనుకున్నా మరి పిల్లలు దిగేటప్పుడు పక్కకి ఏం లేవు కదా అనుకున్నా.
ఇక్కడ వీడియో తీసుకోవడానికి కిటికీ తీసి ఇక్కడ నుంచి తీయడానికి ఇదనమాట.
ఉమ్, ఉమ్,
ఇక పట్టుకొని ఎక్కడానికో ఇది.
ఉమ్,
ఈ ఇంట్లో ఒక 2 ప్లేసులు మీకు చూపించలేదండి. అంటే 2 సెటప్స్ అనుకోవచ్చు, ఏమన్నా అనుకోవచ్చు. బావా గట్టిగా రా, కొద్దిగా కొద్దిగా గట్టిగా వినపడదు.
కాలు చేతులు మొక్కలకి నీళ్లు పట్టడానికి, కాళ్ళు చేతులు కడుక్కోవడానికి, ఇదంతా క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ ఒక పంప్ అయితే పెట్టించిన.
ఉమ్,
ఇక్కడేమో గుమ్మానికి ఎదురుగా పైనే కాబట్టి కాళ్ళ నీళ్ళు కడిగి నీళ్ళు కూడా ఏంటారు.
ఉమ్,
పైన తులసి కోట ఇక్కడ అనుకుంటున్నాను. ఒకవేళ ఇక్కడ వద్దు అయితే అక్కడ సెట్ చేస్తాం ఏదన్నా ఒకటి.
ఉమ్,
ఇదైతే చూసినాక పిల్లగాళ్ళు ఇట్లా పడకుండా కూడా మనం వీడియో తీసుకోవడానికి కన్వీనియంట్గా ఉండాలి.
ఉమ్,
వాళ్ళు వీడియో తీయనప్పుడు ఇది ఓపెన్ చేసి ఉండొద్దని ఇక్కడ కిటికీలు అయితే పెట్టించేసాం.
ఉమ్,
మంచిగా ఓపెన్ క్లోజ్ పెద్ద కిటికీలు.
ఉమ్,
ఇంక ఇదంతా ప్లేస్ ఖాళీ. ముందు ముందు ఇంట్లో కొంచెం నిమ్మలంగా అన్నీ సర్దుకున్న తర్వాత అప్పుడు ఇప్పుడు చూసుకొని వీడియోలకు కావాల్సిన సెటప్ ఇది చేసుకోవాలి. ఇప్పుడు అది పూరీలు ఎట్లుంది అట్లా ఇక్కడ మొత్తం పొయ్యి గట్టు కట్టించుకోవాలి. ఇక్కడ షింక్ వచ్చింది, మంచిగా ఉంటుంది. అవన్నీ చేసుకోవాలి, కొంచెం టైం పడుతుంది దీనికైతే.
ఉమ్,
ఇది దానికి ప్లాను. ఈ పైన రూమ్ వేయడానికి, ఇది రేకులు ఇక్కడ వేసుకోవడానికి, ఇదంతా కారణం దానికనమాట.
ఉమ్,
వీడియోస్ చేయడం కోసం, ఒకవేళ మీకు వినపడదేమో అని చెప్పేసి.
వీడియో చేయడం కోసం, కేవలం వీడియోస్ చేయడం కోసమే.
ఉమ్.
అంతేనా? దా ఇది నువ్వు వచ్చినప్పుడు ఏదైతే ఉందో అదే, కానీ కిటికీలు ఒకటే వచ్చినాయి. ఇక్కడ పైన మార్చింది ఏం లేదు, చెక్క పని పైన ఏం లేదు చేయించేది. ఒకవేళ కింద ఏమన్నా డోర్లు అదే చెక్క మిగిలితే ఇక్కడ ఫిక్స్ ఇక్కడ అది వస్తుంది.
వస్తాయి అక్కడ డోర్లు. లేదు డోర్లు అక్కడ ఫిక్స్ అది.
ఇప్పుడు ఇక్కడ చూడు బాత్రూమ్ కింద ఫ్రీగా లేదు కదా, కింద ఫ్యాన్ కూడా వచ్చింది బాత్రూంలో. ఎందుకంటే వాసన ఏమన్నా ఉన్నా కూడా బయటికి పోవడానికి కింద ఫ్యాన్ కూడా ఉంది. ఇక దోమలు అవి రాకుండా ఉండడానికి అది మెస్ డోరు. ఇక గీజర్ అవి పెట్టుకోవడానికి ఆ కనెక్షన్ అనమాట. వేడి నీళ్ళు స్విచ్ చేస్తే వేడి నీళ్ళు వస్తాయి. హీటరు పిల్లలు తగ్గుతారేమో షాక్ కొడుతుంది అట్లాంటి బాధలు ఏమి ఉండవు. కుదిరితే పైన పెట్టిస్తాను, లేకపోతే కింద పెట్టిస్తాను, ఏదన్నా ఒకటి.
అట్నే అదే అట్నే ఉండాలి.
ఇది ఒక రూమ్, ఇది ఒక రూము. మనవరాలు పెద్దగా ఇద్దరు వాళ్ళు పడుకోవడానికో లేకపోతే మనకు ప్రస్తుతానికైతే దీన్ని ఆ శారీస్.
గబాలన ఇప్పుడు ఎవరిని వచ్చినా కానీ అసలు అక్కడ నాకు తెలిసి కిందే సెట్ అవుతుంటే హాల్లో ఉంది కదా, హాల్లోనే ఏదైనా సోఫా కొనుక్కుంటే బెడ్ లాగా ఉండే సోఫా ఉంటుంది, మంచం అయిద్ది సోఫా అయిద్ది, అది లాగితే పెద్దది లేదంటే చిన్నది అయిద్ది. అలాంటిది ఏదైనా తీసుకున్నాం అనుకో పిల్లలు మేమందరం కిందే ఉండొచ్చు.
ఏమనిపించింది మరి ఇల్లు చూస్తే?
బాగుందమ్మా, నచ్చింది.
నచ్చిందా? సొంత ఇల్లు కళ అనేది
నిన్న మీ అమ్మాయి అంటుంది చిన్నప్పుడు అన్నీ ఇటండి, చిన్నప్పుడు అన్నీ అద్దెలలో ఉండి సొంత ఇంట్లోకి ఎప్పుడు ఉంటామా అని తెగ బాధపడతా ఉండేవాళ్ళం మేము.
మా నాన్న ఇప్పుడు
ఎప్పుడైతే మా నాన్న ఇల్లు కట్టాడో అప్పుడు మాకు ఐదు పోయింది.
అప్పుడు కూడా ఇల్లు కట్టేటప్పుడు కూడా ఎన్ని ఇబ్బందులు అనుకున్నాం. ప్లేస్ మేము కొన్నది అది 2 గుంటలే కాదు, చాలా ఎక్కువే కొన్నాం. దాంట్లో తగాదాలు, అది పోయి ఇది పోయి అది మిగిలి ఇల్లు కంప్లీట్ అయ్యి మధ్యలో మేస్త్రి మళ్ళీ డబ్బులు ఎక్స్ట్రా అయ్యి బో బో కష్టాలు పడ్డాం మేమైతే. ఇల్లు కంప్లీట్ అవ్వడానికి ఆ ఇంట్లోకి వెళ్ళడానికి చాలా కష్టాలు పడ్డాము. అదొక ఎత్తు అయితే దగ్గర దగ్గర 15 నుంచి ఒక 20 సంవత్సరాలు ఏమో సూరత్లో అద్దె కొంపల్లోనే ఉన్నాము. మా నాన్న ఎంత మందికి మధ్యలో ఉండి డబ్బులు ఇప్పించి ఎంత ఇదైపోయిండో, చేతిలో దోస్తులు ఉంటారు కదా వాళ్ళకైతే నమ్మకంతో డబ్బులు ఇచ్చి వాళ్ళు ముంచేసి, సరే డబ్బులు ఇవ్వని సిచ్యువేషన్లో వాళ్ళు ఇల్లు ఇస్తా అన్నప్పుడు కూడా మా నాన్న ఇల్లులు కూడా తీసుకోలేదు. డబ్బులు ఇవ్వు నాకు కాదు కదా వేరే వాళ్ళకి కదా ఇచ్చేసేది, డబ్బులు ఇస్తే ఇస్తామని చెప్పేసి అటు ఇల్లు తీసుకోలేదు, డబ్బులు తీసుకోలేదు. ఏంటో మా నసీబ్లో అయితే అప్పుడు ఇల్లే లేదు రాసి మస్తు స్ట్రగుల్స్. మేము ఒక్కొక్క ఇంట్లో అయితే 7-8 ఏళ్ళు ఉండేటోళ్ళం కదా. రాజేశ్వర అంటే వాళ్ళ ఇంట్లోనూ 5 సంవత్సరాలు ఉన్నాం. ఆగుపేట తాతల ఇంట్లోనేమో ఒక అదే వాళ్ళ అన్నోళ్ళ ఇంట్లో, కుక్కడ వాళ్ళ ఇంట్లో. అసలు ఎక్కడికి పోయినా కూడా తొందరగా ఖాళీ చేసేటోళ్ళమే కాదు. మా ఫ్రెండ్స్ సొంత ఇల్లు ఉన్న వాళ్ళకైతే 2-2 ఇల్లులు గుజరాత్లో కదా, వాళ్ళకి కిచెన్, బెడ్రూమ్, హాల్ అని అన్ని రకాలు ఉండేవి. మాకు ఒక్కటే ఒక్క రూమ్ ఉండేది. ఆ ఒక్క రూమే కొంచెం వంట చేసుకోవడానికి చెక్కది మా నాన్న టేబుల్, చెక్క టేబుల్లో వంట సామాన్ అంతా పెట్టుకొని అటు పక్క బాత్రూము, పడుకోవడం అందులోనే, తినడం అందులోనే, టీవీ అందులోనే. ఒక్క రూమ్లో నలుగురు మనుషులు ఎట్లా బతికినామో మాకైతే తెలియదు.
ఓ నలుగురు కొండి పెట్టుకుంటా.
మళ్ళీ వేరే వాళ్ళకి మా అమ్మ పొట్టకు పెట్టడం అంటారు దాన్ని. అక్కడికి ఎవరైతే బ్యాచిలర్స్ వస్తారో, బ్యాచిలర్స్ అంటే బయట వాళ్ళు ఎవరు కాదు, సొంత మా అమ్మల తోడు అదే చిన్నైన కొడుకులు అనమాట.
చిన్నాయన కొడుకులు
వాళ్ళకి నలుగురు ఐదుగురికి బ్యాచిలర్స్కి వండి పెట్టి వాళ్ళ క్యారేజీలు కట్టి అన్నీ ఆ ఒక్క రూమ్లో ఎట్లా సర్దుకున్నామో తెలియదు.
అలానే కుట్టు మిషన్.
ఇంత కూడా ఉండదు ఆ ఒక్క రూమ్ తెలుసా. ఈ నుంచి అంత బాగా ఉంటుంది ఇంకంతే. ఇక్కడ మంచం ఉంటుంది, అక్కడ కిచెన్, అక్కడ బాత్రూమ్, ఇంతే.
సేమ్ ఇంతే ఉంటుంది.
ఇక ఇంతే. ఈ దీంట్లో మేము నలుగురు మనుషులం పడుకునేటోళ్ళం అనమాట. అమ్మో ఎట్లా గడిచిపోయినాయి ఆ 15 సంవత్సరాలు కానీ తలుచుకుంటే మా అమ్మో అనిపించేది. మా నాన్న కష్టానికైతే ఎంత చెప్పినా తక్కువే. ఈ రెక్కల కష్టం బాగా చేస్తాడు కానీ రూపాయి.
ఉమ్.
సో అది మా నాన్న రెక్కల కష్టం అయితే ఉంటుంది కానీ ఎక్కువగా మిగిలింది, ఆయన తిన్నది, దాచింది, కొన్నది అట్లాంటిది ఏం లేదు. కష్టపడతానే ఉంటాడు కానీ ఆ రూపాయి ఎక్కడ పోయిద్దో తెలియదు, అట్లా జరుగుతూ ఉంటుంది. ఇప్పటికీ అంతే, రెక్కల కష్టం బో చేస్తాడు కానీ ఏం ఉండదు. ఆ ఇల్లు కూడా ఇప్పుడున్న ఇల్లు చాలా కారుతుంది. మా ఇల్లు పని అయిపోయి మాకు అప్పులు తీరిపోయి సెట్ అయిపోయాక మా నాన్నకి ఫస్ట్ ఆ హాల్లో బాగా కారిద్ది ఇల్లు. ఒక ఈ నిమిషాలు అంతవరకు మొత్తం కారుతూనే ఉంటుంది వర్షం వస్తే. అది ఒక్కటి చేయించాలి, ఆ రేకు మార్పించడమో లేకపోతే మొత్తం రేకులే తీసేసి స్లాబ్ వేయడమో చేయాలి. అది ఒక్కటి ఉందండి ఇక మా ఇంట్లో. నా ఇల్లు అంటే నేను నా ఇంట్లోకి వస్తే మా నాన్నకి చేసేది నేను నెక్స్ట్ పని అదే అనమాట. సో ఇదండి ఫైనల్లీ మా ఇల్లు చూసారు కదా ఎంతవరకు వచ్చిందనేది.
మీకు కూడా క్లారిటీ వచ్చి ఉంటుంది ఇంట్లో ఎంత పని జరిగింది ఏంటి అన్నది.
ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది కింద, ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. సో మనం అనుకున్నట్టుగానే సంక్రాంతి లోపు అయితే ఇల్లు అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయింది. టీవీ యూనిటే పెద్దదన్నమాట, అది కంప్లీట్ అయిపోతే
పెద్దది కాదు కానీ రిస్కీ వర్క్, అంటే ఫినిషింగ్ మంచిగా రావాలి కానీ.
రిస్కీ వర్క్ అంటే మొత్తం వాళ్ళు ఉండి చేయాల్సింది, మాన్యువల్గా చేయాల్సింది కదా. సో అది ఎక్కువ టైం టేకెన్ అదే అనమాట. అదంటూ అయిపోయిందని అంటే ఇంకొక రోజు డోర్లు తీసుకురావడానికి వెళ్ళడం, ఒక రోజు ఫిక్స్ చేయడము, 2 రోజులు పెయింటింగ్కి.
మేమేంటంటే ఇప్పుడు డోర్లు కలర్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఏ కలర్ తలుపులు వేసుకుంటే బాగుంటుంది అన్న ఒక కాన్సెప్ట్ మీద ఆగుతున్నాము. అవి మళ్ళీ డార్క్ అవ్వకూడదు, లైట్ అవ్వకూడదు కదా అని చెప్పేసి. సో దాన్ని బట్టి నేను రెండు ఆల్రెడీ సెలెక్ట్ చేసి ఉంచాను. రూమ్ డార్క్ అయితే లైట్ కలర్లో ఒకటి సెలెక్ట్ చేసి ఉంచాను, ఒకవేళ లైట్ అయితే డార్క్ కలర్లో సెలెక్ట్ చేసి ఉంచాను. ఫైనల్గా చూసి అదే పెద్ద ఇదేం కాదు, తేటం బిగించేయటం అంతే కాబట్టి.
ఇంకొకటి ఫోన్లో చూస్తున్న దానికి డైరెక్ట్ చూస్తున్న దానికి కూడా కొంచెం వేరియేషన్ ఉంది, కొంచెం కొంచెం వేరియేషన్ అయితే ఉంది, బట్ బాగుంది. కింద మీకు కిచెన్ కొంతమందికి నచ్చలేదు, వుడ్ కలర్ నచ్చలేదు అన్నారు కానీ ఫినిషింగ్ ఒకటి మీకు క్లియర్గా తెలుస్తుంది.
ఫినిషింగ్ అయ్యాక తెలిసిందిలే, అందుకే నేను కామ్గా ఉన్నా.
అంటే తొందరపడి మీరు కామెంట్లు పెడుతున్నారు కానీ అది ఫినిషింగ్ అవ్వడానికి ఇంకా ఉంది వర్క్, మీకు అది తెలియట్లేదు.
మేము క్లాసీగా ఉండి వేయించాలి అనుకున్న కలర్ ఇదొకటి,
కిటికీలు కూడా డోర్లు, గ్లాస్ డోర్లు వరకు బిగించారన్నదే మీకు చూపించాను నేను. తర్వాత గ్రిల్స్ కూడా బిగించారు. మీరు అది వచ్చేదాకా కూడా వెయిట్ చేయలేదు, సేఫ్టీ లేదు అది ఇది అని పెట్టారు. ఓకే, మా మంచికే నేను చూపించాను కాబట్టి టైం పడుతుంది కాబట్టి మీకు తెలియదు కాబట్టి పెడుతున్నారు.
ఎందుకంటే అది చూపించాం కాబట్టి మీరు దాని గురించి అనుకున్నారు కదా.
సో అది కూడా అంతే, కిచెన్ కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మీకు తెలియదు కాబట్టి పెడుతున్నారు అంతే.
పూర్తిగా అయిపోతే అప్పుడు క్లారిటీ వచ్చింది.
సో అది కూడా కంప్లీట్ అయితే
సో అది అంటే పెట్టడం కాదు, కొంతమంది చెప్పాం కదా మార్చండి మార్చండి అని అంటున్నారు, మార్చేంత బడ్జెట్ లేదు.
బడ్జెట్ లేదు.
ఇంకోటి ఫినిషింగ్ అనేది మొత్తం అయిన తర్వాత మీకు కూడా ఒక అవగాహన వచ్చింది.
నాకు కూడా చాలామంది చాలా వీడియోస్ షేర్ చేసి వాటికి హ్యాండిల్స్ ఇలా పెట్టించుకోండి, ఇలాంటి వుడ్ పెట్టించుకోండి, ఇలా ఫినిషింగ్ చేయించుకోండి అని చాలామంది సజెస్ట్ చేశారు. కానీ మేము ఒక బడ్జెట్ అనుకుని పెట్టేశాము, వాటి మెటీరియల్స్ వాటికి వచ్చేస్తుంది, అది అవుతుంది పని.
అయిపోయింది, ఇంకా సెలెక్ట్ చేసాం, ఫైనల్ అయిపోయింది.
వాటి మార్చడానికి చేయడానికి ఏమీ లేదండి. చెప్తున్నారు, ఊగొట్టి వదిలేస్తున్నాను అంతే. ఇంకా అందరికీ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసే అంత ఓపిక లేదు, అంత టైము లేదు. చాలా వస్తున్నాయి, చాలా మంది మెసేజ్ చేస్తూ ఉన్నారు.
మెయిన్ బడ్జెట్ లేదు మార్పులు చేర్పులు చేయడానికి కూడా.
సో అదండి,
అది ఇంకొన్న దాంట్లోనే సర్దుకుపోవటం, అంతకుమించి చేసేది ఏమీ లేదు.
ఎలా అనిపించింది మీకు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. డ్రీమ్ హౌస్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. మెయిన్ మనిషి లైఫ్లో
కానీ మాది డ్రీమ్ హౌస్ కాదు, ఇది బడ్జెట్ హౌస్.
బడ్జెట్ హౌస్ అంతే లేదు. డ్రీమ్ హౌస్ కూడా నాకు ఏదో ఒకటి, ఒక రేకుల షెడ్ అయినా పూరీలైనా సొంతది మనకంటూ మనకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మా అమ్మ నాన్న సూరత్లో ఉన్న వాళ్ళం మేము అని చెప్పాను కదా. నా ఇంటర్కి ఇంకా నా చదువులు పెరుగుతున్నాయి, పిల్లలు ఎదుగుతున్నారు, ఇంకా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సెలవులకి గొలవలకి ఇంటికి వస్తే వేరే వాళ్ళ ఇళ్ళలో, వేరే అంటే మనోళ్ళు అయినా కూడా వద్దు, వాళ్ళ పిల్లలు వచ్చినా మన ఇంటికి రావాలని ఇంకప్పుడు మా నాన్న డిసైడ్ అయ్యి నా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో వచ్చేసారనమాట సూరత్ నుంచి. ఇంకా ఏపీ తెలంగాణ అప్పుడంతా ఒకటే, ఇప్పుడు సపరేట్ తెలంగాణ ఏపీ అయింది అని అప్పుడంతా ఒకటే. అప్పుడు వచ్చినప్పుడు ఇంకా ప్లేస్ కొనడము, వెతకడము, అప్పుడు కూడా ఒక సంవత్సరం ఉన్నాం అదే బయట, 3 సంవత్సరాలు ఉన్నా, 3 సంవత్సరాలు మేము బయటే అద్దెకే ఉన్నాం అనమాట.
3 సంవత్సరాలు.
అప్పుడు కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. పల్లెటూరులో అయినా కూడా ఒక 2 ఇళ్ళు 3 ఇళ్ళు మారాము మేము. సో చాలా చాలా ఇబ్బందులు, చాలా అవమానాలు, చాలా చాలా ఫేస్ చేసామన్నమాట. అవన్నీ గుచ్చుతూ ఉంటాయి, అవన్నీ మనం ఎదిగే ఎదుటోళ్ళని దెబ్బ కొట్టాలి అంతే, అంతకు మించి ఏం లేదు. చాలా ఉన్నాయి షేర్ చేసుకుంటే బాధ, ఏదో అంటారు కదా కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని, అంత బాధ ఉందన్నమాట. అవన్నీ వాళ్ళ మొహం మీద కొట్టే రోజు మేము ఎదిగే చూపిస్తాం. నేను ఎదిగి చూపిస్తున్నాను ఆల్రెడీ, వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, నా ఎదుగుదలతో దెబ్బతింటున్నారు, వాళ్ళ ఏమంటారు వాళ్ళు పడిపోతూ కూడా చాలా దెబ్బతింటున్నారు. అలాంటి రోజులు వస్తూనే ఉంటాయి. మనం ఏమనొద్దు వాళ్ళని, దేవుడే చూసుకుంటారు. అందువల్లకి మనం ఏమి పడ్డంత మాత్రాన చెడ్డోళ్ళం ఏం కాదు, అంతా భగవంతుడికి వదిలేస్తే చాలన్నమాట. మా నాన్న రెక్కల కష్టం ఉన్నంత వరకు నాకే బాధ లేదు, నా పిల్లలకే బాధ లేదు, మా అమ్మకే బాధ లేదు, అంతే. ఇంకా నా భర్త ఉన్నాడు, చల్లగా దేవుడు నా భర్త, మా నాన్న చాలు ఇంకా. సో ఇదండి ప్రతి ఒక్కరికి ఉంటుంది. మా నాన్న అయితే రావడానికి అది వచ్చిన తర్వాత కూడా అద్దిల్లులు, తర్వాత సొంత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మేము కొంచెం హ్యాపీగా ఉంటూ ఉన్నాం అనమాట. అదండి వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you. Bye చెప్పమా.
బాయ్.
ఎందుకంటే ఏడుస్తున్నారు? ఏడవమాకండి ఆంటీ.
ఏమైంది, ఎందుకు ఏడుతున్నారు చెప్పండి?
చాలా ఉన్నాయి. ఉన్న 3 సంవత్సరాలు బయట ఉన్నప్పుడు ఎన్ని పడ్డామో, ఎన్ని పడ్డామో. బయట వాళ్ళన్నా బాధ ఉండదు కానీ ఆయన వాళ్ళ దగ్గర నుంచి చాలా వస్తూ ఉంటాయి. అందుకే ఏదో ఒకటి కొంప ప్రతి ఒక్కరికి, పగోడికైనా కూడా సొంత ఇల్లు ఉండాలి, సొంత జాగా ఉండాలి. కనీసం వాడు పూరీలు వేసుకుంటాడా, రేకులు వేసుకుంటాడా, ఏమన్నా వేసుకుని ఆడికంటూ జాగా ఉంటే దాన్ని ఇచ్చేసిన వాళ్ళు లేరనమాట. అది అందుకే మనకి నేను అవి చెప్పుకొచ్చాగా బాధ పెట్టినట్టు అయింది. ఉంటాయి ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి కష్టాలు ఉంటాయి. సో వెళ్ళిపోయిందిరా మా అమ్మ, వెళ్దాం.
వెళ్ళిపోయింది కూడా,
సో ఇదండి వీడియో అయితే, ఉంటా మరి, బాయ్. కొత్త సంవత్సరంలో అన్నీ కొత్త కొత్తగా హ్యాపీ హ్యాపీగా జరగాలి.
ఏడ్చుకుంటూ వెళ్ళిపోయిందిగా. ఆనందంగా ఇల్లు చూపిస్తుంటే ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది అమ్మ.
నిజంగా నేనే అనవసరంగా గుర్తు చేశాను కానీ ఉన్నాయి
ఉంటుంది, గుర్తు చేయకపోతే మటుకు మనసులో ఉండదేంటి ఆ బాధ.
మా నాన్నకి వస్తాయి, ఇప్పటికే వచ్చినాయి మంచి రోజులు, ఇంకా వస్తాయి. ఆ రేకుల్ని కూడా మొత్తం చేసేసి మా నాన్నకి ఇచ్చి, మా నాన్నది చేసే కష్టానికి మంచి ఇన్కమ్ రావట్లేదు. ఎంత కష్టపడుతున్నాడు, గుడ్డులా కష్టపడుతున్నాడు కానీ అంత ప్రతిఫలం లేదు. వద్దు చెయ్యకన్నా అదే చేసుకొని బతుకుతున్నాడు. సరేనా,
సరే మరి, బాయ్.
బాయ్.
ఏడవ మాటలు.